నిన్నగాక మొన్న జరిగినటువంటి విషయంలో బాంబు బ్లాస్టింగ్ ఎవరి మీద జరిగిందండి? వాడి మీదే జరిగింది. అయినా సరే వాడు మళ్ళీ ఈవేళ నేను ఉన్నాను కత్తిని ఊరుకుంటూ మళ్ళీ తెలంగాణని నేను ఉద్ధరిస్తానని వస్తున్నాడు వాడు. అంటే వాడు ఎంత మొండి పట్టుగా ఉన్నాడు అనేది మీకు నేను చెప్ప చెప్పాలని నా ఉద్దేశం. అంత భయంకరంగా మొండిపట్టుగా ఉన్నాడు. ఏదైనా సరే మళ్ళీ ఇది చేయాలి. నిన్న చావు కట్టి చావు తప్పి కన్ను లొట్టాయి బయటపడ్డాడు. రేపొద్దున ఇంకో విధంగా వస్తే అప్పుడు ఇంకా నువ్వు అంటే ఏమైనా సరే తెలంగాణని నేను నా చెప్పు చేతుల్లోకి తీసుకోవాలి అనేటువంటి మూర్ఖత్వం తప్ప వాడికి ఏం లేదు. ఆ మూర్ఖుడికి ఎప్పుడూ అప్పుడు ఇంకా పెద్ద లెసన్ ముందు ఉందని నేను అనుకుంటున్నాను. అప్పుడు కానీ వాడు ఆగడు. అంతవరకు ఈ ప్ర ఈ ప్రయత్నాలు ఇలా చేస్తూనే ఉంటాడు వాడు.